హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేమైతే మార్నింగ్ 4:30కి అయితే పార్క్ వచ్చేసాము. ఇక్కడ skatting classes జరుగుతున్నాయి. సో మా అబ్బాయికి ఆల్రెడీ స్కేటింగ్ వచ్చు, అంటే తను సొంతంగా నేర్చుకున్నాడు పిల్లలతో కలిసి. సో ఇంకా ఇక్కడైతే ఒక మనం నేర్పిస్తే ఇంకా బాగుంటుంది, ఇంప్రూవ్ అవుతున్నాడు అని చెప్పి వాళ్ళ నాన్న 4:30కి డైలీ మార్నింగ్ అయితే ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ 2 డేస్ నుంచి స్టార్ట్ చేశాడు. సో వీడైతే చాలా బాగా చేస్తున్నాడు. ఇంకా దీనికి ఇంప్రూవ్మెంట్ ఉంటే ఇంకా బాగా వస్తుంది కదా. సో ఇక్కడ ఛాంపియన్షిప్గా అలా ట్రై చేస్తే బాగుంటుందని చెప్పి ఏదో పార్టిసిపేట్ నేషనల్లో ఇంటర్నేషనల్లో పార్టిసిపేట్ చేపిద్దామని చెప్పి క్లాసెస్ అయితే స్టార్ట్ చేపించాము. మార్నింగ్ అయితే 1 అవరు అంటే 4:32 నుంచి 7:30 దాకా పాపం 3 అవర్స్ చేస్తూ ఉన్నారు. చాలా స్ట్రిక్ట్గా బాగా జరుగుతుంది, క్లాసెస్ కూడా బాగా చెప్తున్నారు. అండ్ ఇంకా మధ్యలో మనకు బ్రేక్ టైంలో కూడా డ్రై ఫ్రూట్స్, నట్స్ అవి పెట్టచ్చు. అండ్ ఇంకా ఇంటి దగ్గర మార్నింగ్ అయితే బాయిల్డ్ ఎగ్స్ పెట్టమన్నారు. అండ్ స్కేటింగ్ అయిపోయిన తర్వాత ఇది వార్మప్కి సంబంధించిన బాడీ కొంచెం ఫ్లెక్సిబిలిటీగా లూజ్ అవ్వడానికి వార్మప్స్ చేపిస్తున్నారు.